ఏడే పట్టుకుంటా.
మరి నా ముఖం కనిపిస్తే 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 అయినా
కనిపించదులే. ఎక్కుతుంది. ఆరు దిగేదాకా.
నేను తెల్లారి కూడా తెల్లారి పెట్టా కదా సాంబార్
లైవ్.
హాయ్ హాయ్,
దెబ్బని.
నీ ఫేస్ కనిపించలేదమ్మా లైట్ ఫోక్స్ కి.
కనిపిస్తుందిలే. హాయ్ హాయ్ హాయ్, ఎవరు రాలే లైవ్.
నీ ఫేస్ కనిపించలేదమ్మా లైట్ ఫోక్స్.
అమ్మా నువ్వు మ్యూట్ పెట్టు. అవి ఆ మాటలు దీంట్లో మళ్ళీ వినిపిస్తాయి. ఆ రోజు నెల్లూరులో పెట్టినవి కూడా అట్లానే వినిపించింది. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడికి వెళ్తున్నాం మహేష్?
బీచ్కి. మా బీచ్కి.
హాయ్. బీచ్కి.
లేడీస్ వాయిస్ లో మాట్లాడాలి.
లేడీస్ వాయిస్. రాత్రి కాదు, రాత్రి ఆయన కేరళ ఆయన వచ్చాడు కదా, ఆయన ఏం చెప్తున్నాడంటే మాట్లాడే బాయ్ వాయిస్ బాగుందని,
అంటే నువ్వు చిన్న.
బాబు
బాబు వాయిస్ బాగుందని.
చాలా ముద్దుగా ఉంది అని పెట్టాడు
ఎవరు ఆ బాబు?
పక్కన.
ఇది తింటే పడిద్ది నీ ఇష్టం వాయిస్.
ఆహా కాదు బే, పాప ఆ కేరళ అబ్బాయిని పరిచయం చేసింది, కేరళ
నీ ఇప్పుడు ఏం మాట్లాడినా మొత్తం దీంట్లో.
ఆ, లైవ్ ఉందంట, లైవ్ ఉందంట.
అబ్బాయితో మీటింగ్ పెట్టింది మొత్తం నవీన్.
ఏంది?
ఆ కేరళ ఆయనతో చాటింగ్ చేసింది అన్ని నవీనే పాపం. ఆ రోజు బ్రేకింగ్
అట్లాంటి నవీన్ కుర్చీ కిందకే నీళ్లు
ఎవ్వరు రాలా, ఇద్దరు
ఇంకా ఇద్దరు వచ్చారు,
తెచ్చావా?
చూస్తున్నారు, ఇద్దరు చూస్తున్నారు.
ఇద్దరు వచ్చారు.
సాంబార్
హాయ్. కొత్తగా
లైక్ ఒకటే వచ్చింది.
ఇందాకే చూసే బ్రేకింగ్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్ అని అబ్బాయికి బ్రేకింగ్ చేసేసింది ఈ పిల్ల.
ఆయన ఇస్తాడు అనుకుంటే ఈమె ఇచ్చిందా?
ఆ
అయ్యయ్య.
ఇప్పుడు మేము ఇదేం రెస్టారెంట్?
రివేరా
రివేరా అంట.
అనాథ అంజూర్ రెస్టారెంట్ అని ఇదిగో ఈమె చూస్తా
ఏ ఏ ఏ ఇవన్నీ చూపించాలి కదా.
అసలు ఆంటీకి అయితే అసలు డబ్బులే లేవు. ఒమేగా
చూపి లైవ్ లో ఏమైంది?
ఛార్జింగ్.
ఛార్జింగ్ the
ఇక చూడండి, నేను ఇప్పుడు వ్యూ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. అటు సైడ్ beach ఉంది, ఇక్కడేమో టీ సమోసా, ఇదో రెస్టారెంట్ ఏంది రివేరా, రివేరా రిసార్ట్.
రిసార్ట్ పై లోపల వాటర్ పార్క్ ఉందిగా బై దీంట్లో.
అబ్బా భలే ఉంది లోపల, వాటర్ ఫాల్ ఉంది లోపల.
అదిగో
చూడు ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళంతా.
ఉంది.
మరి నాలుగింటి దాకా అన్నా ఐదు దాటినా కూడా ఉంది.
వాటర్ పార్క్ ఎక్కడది కాదే అది, అది ఈ హోటల్స్ అది.
ఏడు కూడా ఉంది,
అది వేరే, ఇది ఇక్కడ కూడా ఎంజాయ్
ఏడు కూడా ఉందమ్మా.
ఏంది ఇక్కడ చూస్తారా మీరు?
చేయొచ్చు కదా చూడు లోపల.
తీసుకెళ్తా లోపల.
చూస్తారా?
చూస్తాం, లోపలికి వెళ్తాం.
చూస్తారా?
మునుగుతాం కూడా.
అక్కడ మనగ నీరు
రివేరా అది మునగడానికి లేదు, ఆడుకోవడానికి. ఈ రోజు లైవ్ ఇంట్రెస్టింగ్ ఉండిద్ది, కొత్తగా ఎవరైనా సరే రావచ్చు.
ఆయన రూమ్ తీసుకుంటే మునగనిస్తారు.
మేము మునగం.
ఎవరికైనా ఫోన్ చేసి రమ్మనన్నా చెప్పమ్మా లైవ్.
అక్కడ వాటర్ ఫాల్ అసలు భలే ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. కుదిరితే చూపిస్తాను ఉండండి. నా లైవ్ ఎవరు చూస్తలే, నేనేందో ఉండండి అని చెబుతున్నా.
ఉండగా నేను ఉండగా నాకు చెప్పు.
లైవ్ తర్వాత ఎవరు ఫాలో అవ్వట్లేదు కదా.
హలో గురు, ఏంది డ్యూటీలోనే ఉన్నట్టున్నావుగా?
ముగ్గురు చూస్తున్నారు.
ఇది ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ సపరేట్ ఎవరినైనా మునగనిస్తారా? రూమ్ తీసుకున్న వాళ్ళ వరకేనా?
రివేరా రివేరా.
మరి ఈ ఏడో చూశాను మరి
రూమ్ వరకేనా?
ఆ నల్ల షర్ట్ ఆయన ఏడ చూసాను చెప్పు.
ఇది ఇక్కడే ఉండాలి, గేట్ పక్కనే ఉండి నిన్ను చూసి చేసా.
ఏడ చూసాను? ఏ స్కూల్లోనో ఏడో సారో ఏదో మా ఆయన ఏడో చూసాం, గుర్తురాట్లేదు.
అబ్బా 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 అబ్బా. మేము మీరు వెనక్కి వెళ్ళండి.
మునగనిస్తారా మామూలుగా?
లేదా ఆయన యూట్యూబర్ ఏడో చూసాను ఆయన.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరు బట్టలు లేని వాళ్ళు వస్తున్నారు.
మా ఎవరు మునుగు వాళ్ళు ఉండా?
మా చూపి, మా చూపి.
ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు అంతేలే.
ఏడ చూసాము ఆయన్ని?
నేను లోపలికి వస్తా, మునగను.
ఆ?
మునగడానికి అడుగుతుంది.
సరే సరే, వస్తున్నా. కారు లోపలికి తెచ్చుకోవచ్చుగా.
మీకు ఒక కొత్త ప్లేస్ చూపిస్తాను, రండి రండి రండి.
నువ్వు మునుగుతావా చెల్లి?
ఏమనుకున్నావు మామ అంటే?
లైవ్ ఆపేసి దివ్య బేబీకి చేస్తా నేను.
ఆపేసి దివ్య బేబీ నాకు ఫోన్, నేను వీడియో కూడా తీసుకుంటా.
ఏమనుకున్నావు మామ? ఇక్కడికి రమ్మని చెప్పొచ్చు కదా, లైవ్ లోకి వస్తే లైవ్ కూడా.
ఈ డ్రెస్ నేను ప్యాంట్ వేసుకొని వస్తానే అన్నా.
ఏమనుకున్నావు?
ప్యాంట్ కార్లో పెట్టుకొని రావచ్చు కదా.
ప్యాంట్ వేసుకొని అసలు రిసార్ట్లకు వచ్చిన వాళ్ళందరూ సగం సగం గుడ్లు వేసుకొని ఉప్పు తీసుకొని
ఫ్యాషన్ డాడీ.
ఇక్కడ మీ లైవ్ మాటలన్నీ లైవ్ లోకి వెళ్తున్నాయి, మీ ఇష్టం.
తిరుగుతుంటే ఏమి?
మా నాకు కూడా అట్లా ఏమన్నా కొనిపించచ్చు కదా వెస్ట్రన్ వేర్ లాంటివి.
మా ఏమనుకున్నావు చూసావా? మా ఇది మా ఫోన్ మా
నేను
మా నాన్న అనుకో అటు వేసుకుని
నాన్న.
ఏడా చిలక జోష్యం చెప్పుకునే వాళ్ళు కూడా ఉన్నారు అనమాట.
పిచ్చాడు పోతే బాతు పెడతాడు.
ఇదిగో beach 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 దగ్గరికి వచ్చాము.
వాచి పెట్టడం కానీ
అక్కడ అయితే
చీపురు కట్ట తీసుకుని కొంటున్నాం కానీ చేస్తాం.
లోపల
చండాలంగా చూడండి, భలే భలే డ్రెస్సులు వేసుకొని వచ్చారు.
ముసలంకులు అనుకున్న కుర్రంకులే. నాన్న మేము కూడా మునుగుదాం.
వావ్,
నేను కూడా
మునుగు బామర్ది, మునుగు తెచ్చాక తెచ్చాక.
ఇదే భలే ఉంది, భలే భలే. మరి వీడియో దీని పారా నీ ఫోన్ నాకు.
ఈడ మునుగుతా నీకు
బామర్ది, అట్లాంటి
స్నానం చేస్తే ఎప్పుడు వెళ్దాం.
ఖచ్చితంగా మునిగే ఛాన్స్ ఉంటే.
ఆశలు ఏమన్నా అంటే పొద్దున్నే చెప్పొచ్చు కదా బామర్ది.
పొద్దున్నే వచ్చేవాళ్ళం. రేపు ఆదివారం ఉంది, ఏం చేసేవాళ్ళం?
వద్దులే బామర్ది, ఆదివారం నాకు పనులు ఉన్నాయి.
చూడు, నువ్వు తల స్నానం చేయలేదా?
పర్లేదు. మధ్యాహ్నం నువ్వు 2ంటికి వచ్చావు, నువ్వు పొద్దున్నే నేను
నేను చేయలే. అది కాదు నాన్న, తల స్నానం చేయలే, నూనె తల కదా అంటున్నా.
ఏం కాదులే.
ఆగండి ఆగండి ఆగండి.
మా అమ్మ కూడా పొద్దునే పెట్టుకుంది నువ్వు నాకు.
దిగద్దా?
ఏ కదమ్మా అమ్మా?
భలే ఉంది. మా వీడియోది అడ్డంగా పెట్టింది.
మీ ఇద్దరులో ఎవరన్నా మునుగుతారా?
నేను మునగను, నేను వీడియో తీసుకోవడానికి వచ్చా, వీడియోనే తీసుకుంటా.
ఆ, నువ్వు my
మరి నేను లైవ్ ఆపేస్తా.
ఫోన్ ఆప.
ఏంటిది?
మునుగుతావా?
నేను దివ్య హల్చల్ చేస్తున్నా.